Audio Jungle.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు ఉత్సవాల సందర్భంగా దూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకు దేవస్థానం వారు ఉచితంగా బస్సులు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా వస్తున్న ఆచార ప్రకారం స్థానికులు వారి కష్టార్జితంలో కొంత ధనాన్ని సంవత్సరం పొడుగున దాచి అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తున్న భక్తులకు మంచి నీళ్లు, మజ్జిగ, పులిహార పంచి మానవత్వం చాటుకున్నారు. ఈ సేవా కార్యక్రమాలను ప్రజల్లో అవగాహన కలిగిస్తున్న శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానం మాజీ చైర్మన్ కుంచి తాతారావు గారు.
కనక మహాలక్ష్మి. పసుపు కుంకుమలు తెచ్చి మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, అర్చనలే చేసినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. నారికేళములు తెచ్చి మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, అభిషేకం చేసినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. పిల్ల పాపలందరితో మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, పిలిచి నిన్ను కొలిచినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. వెల్లువైన జనవాహిని మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, తల్లిగా నిన్ను మ్రొక్కినారు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరములు జోడించి నీకు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, స్థిరముగ భజింతు మమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. తరతరాలు నీ నామం మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, తరింతుము పాడుకుంటూ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి.
కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. చల్లనైన తల్లివమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, చల్లంగా కావవమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి.
సంవత్సరం మార్గశిర మాసోత్సవాల సందర్భంగా గణేష్ హెయిర్ కటింగ్ సెలూన్ ప్రొపరేటర్ అయినటువంటి శీలా గోపాల్ గారు ఇప్పటికి 30 సంవత్సరాల నుండి ప్రతి మూడో గురువారం కూడా భక్తులకు ప్రసాదం పంచడం స్టార్ట్ చేశారు. తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం మూడో వారం మరి వారు ఏంటంటే ఇంచుమించు 50 కేజీల నుండి 60-70 కేజీల వరకు ప్రతి మూడో గురువారం కూడా పంచుతుంటారు. అలాగే వాటర్ ప్యాకెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎటువంటి సేవలు ప్రతి వారు ముందుకొచ్చి భక్తులు చేసినట్టుగైతే ఆ తల్లి యొక్క కృపకి పాత్రలు అవుతారని మేమైతే భావిస్తున్నాం. నా పేరు కంటమూసి తాతారావు, మాజీ కనకమహాలక్ష్మి ట్రస్ట్ బోర్డు చైర్మన్.
ఇప్పుడు నా సంపాదనలో నాకు వచ్చిన దాంట్లో నేను డిబ్బీ పెట్టి సంవత్సరం అంతా దాచి ఆ తల్లికి మూడో వారం నా కలిగి నేను సేవ చేస్తూ ఉన్నాను. వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, ఏదో నాకు వచ్చే దాంట్లో ఏదో తల్లికి ప్రసాదం పెడతాం.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.